ఏమన్నా
పది సెకండ్లు అన్నా అబ్బా.
మొత్తం మేడం ఒక చెట్టు పెట్టినలేదు మేడం.
ఒక చెట్టు కూడా పెట్టినలేదు మేడం.
మూడు సంవత్సరాలు కదా అని
దీనికోసం ఎంత కష్టపడరు మేడం. పాకట్లో నీళ్ళు తోలిపిచ్చి
బాడీ నీళ్లు బాడీ ఒక ట్యాంకర్కి ఎనిమిది వందలు మేడం.
బిడ్డలు సాకినట్లు సాకుతున్నాము ఈ చెట్లని.
చంపే కూడా చూసినారు మేడం. మా తమ్ముడిని కూడా కావలింటే వచ్చినాడు, కుక్కలు మరిగినాయి, కుక్కలు సాక్కున్నాడు,
రాత్రి తరుముకొండరు మేడం, నరికేకి వచ్చినారు.
మా నాన్న ఈడే పనుకుంటారు మేడం, మా ఆవులు ఉండేదానికి.
పరిగెత్తేసినాడంట చెట్లులేకి. వాళ్ళు తరిమినారంట మేడం.
మూడేళ్ళు ఇంకా సాకినే. ఇదే కాదు మేడం, అక్కడ అక్కడి నుంచి పాపము ఇరవై వేలు ఇచ్చి పైప్ తెచ్చుకొని డ్రిప్పులు వేస్తే నైట్ నైట్ మొత్తము ఇంత ఇంత కట్ చేసేసారు మేడం.
మేడం
డ్రిప్ పైపులు అప్పుడు పట్టించుకోలేదు మేడం.
పనికి రాకుండా
అప్పుడు
పోయి
ఇది ఇది ఇప్పుడు చెట్లు అప్పుడు డ్రిప్ పైపులు ఈ పైపులు పీవీసీ పైపులు మొత్తం నరికేసారు మేడం.
అప్పుడు మామిడి చెట్లు ఇచ్చేసారు మేడం. మళ్ళీ తెచ్చి నాటుకుంటాం మేడం. మేము గలాడిపోయాళ్ళు నైట్ నైటే వస్తారు మేడం. అక్కడ మళ్ళీ ఇల్లు ఉంది అనేసి
మా తమ్ముడు అట్లా కాదు మేడం, పాపం గలాట్లు భయస్తులు వాళ్ళు.
వాళ్ళు నలుగురు మేడం, మా నాయన ఒకడే ఒక చెప్పేసి మా నేను చిన్న ఇంకా ఒకనే తాకట్టు ముందర కట్టేసి మా నాయన కొట్టినారు మేడం. మేము ఇంత ఇంత ఉండాము.
కోర్టు కూడా పోయి వచ్చేసినాం మేడం. చెట్లు అయిపోయింది కోర్టులో, చిత్తూరులో, మదనపల్లిలో, పలమనేరులో
రెండు వేల పదకొండులో గెలుచుకుంటాం మేడం. మూడు తావులు వేసి మూడు తావులా గెలుచుకుంటాం మేడం.
పాస్బుక్లు అన్నీ ఉన్నాయి.
గెలిచి పాస్బుక్ వచ్చి
పాస్బుక్ వచ్చి కరువు బిల్లులు అంతా కూడా చేసుకొని అంతా చేసుకున్నా కూడా వస్తారు మేడం. పదహైదు మంచి వరకు ఉండాలి మేడం.
వాళ్ళు వచ్చేది మా తమ్ముడు ఒకడే మేడం, కొట్లాకుడు చేయించినారు మేడం ఒకసారి మా తమ్మునికి పోలీస్ స్టేషన్లో. బయట పిల్లలు అన్నీ ఉన్నాయి మేడం, కాయసలు అన్నీ మొత్తం.
ఎన్నిసార్లు ఫుడ్ చేసి
హలో
తీర్థం గడ్డూరు, తీర్థం గడ్డూరు బయటపల్లి మండలము.
మీరు మాట్లాడతారా?
మాది నా మా నాన్న పేరు నారాయణప్ప, మా అమ్మ పేరు నారాయణమ్మ. వాళ్ళు సత్యనారాయణ, సీనప్ప, తిప్పుగాడు అనే వాళ్ళు ముగ్గురు వచ్చి నైట్ మామిడి చెట్లు మొత్తం కొట్టేసి మేము మూడు సంవత్సరాలుగా చేస్తా ఉండాము. మా బోర్ కూడా లేదు. మేము నీళ్ళు తెచ్చుకొని బాడికి తెచ్చుకొని నీళ్ళు
నీళ్ళు
తోలుకున్నాం.
పెట్టి తోలి పెంచేయండి చెట్లు ఒకే నైట్కి
ట్యాంకర్లు తోలుతూ
ఎప్పుడు ఇట్లే చేస్తున్నారు సార్.
మొత్తము నరికేయండారు. వన్ ఇయర్కి ముందు టమాటా నార్లు వేసుకొని వచ్చి టెన్ నరికేసి వెళ్ళిపోయి మేము పోలీస్ స్టేషన్ పోయి కంప్లీట్ పెట్టే వస్తుంది.
మూడేళ్ళు
వాళ్ళు నష్టపరిహారం ఏం కానీ కట్టలేదు. మా నాన్ని రెండు మూడు నాలుగు సార్లు చేయి కూడా చేసి చేయించే
కొట్టినారు, చేయించినారు, నైట్ తన్నినారు సార్, చంపేయాలని దొరకకుండా తప్పించుకున్నాడు.
రాత్రి కూడా దొరకకుండా పోయి పారిపోయినాడు.
పొదల్లో దూరుకుని ఉన్నాడు.
నైట్ కూడా వాళ్ళు మొత్తము ఐదు మనిషి వచ్చినారు సార్.
వాళ్ళతో బతకను కాలేదు సార్.
సత్యనారాయణ వాళ్ళ భార్య మంజుల, సత్యనారాయణ వాళ్ళ భార్య మంజుల, తిప్పయ్య, తిప్పయ్య భార్య సుజాత, సీనప్ప అనేసి వాళ్ళు ఐదు మనిషి వచ్చినారు రాత్రిను.
కొన్నేళ్ళుగా మమ్మల్ని ఇరవై ఏళ్ళుగా హింసిస్తున్నారు సార్. సుజాత వీళ్ళు ఐదు మనుషులు ఉన్నారు సార్. మా తమ్ముని మీదకి వస్తారు కాలం అంతా ఒకనే కొట్టేది.
నైట్ మా మా పెద్దమ్ముడితో పన్నెండు
అకౌంట్లోనే పాస్బుక్ మా నాయన పైన వచ్చింది, నారాయణ పైన వచ్చింది. పాస్బుక్ వచ్చినాక లెవెలింగ్ వేపించి మామిడి చెట్లు పెట్టినది ఫినిషింగ్ అంతా వేసిండారు నారాయణప్ప. ప్రతి బిల్లు ప్రతి పాస్బుక్ అంతా నారాయణ పైనే ఉంది. వాళ్ళు కావాల్సి వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు. దీనికి న్యాయం మీరే చేయాలి.
ఏం పంట చేసినా వచ్చి నష్టం చేసేసి వెళ్ళి పోయినసారి శనగింజలు వేసేసి వేసేసిపోయింటే దాంట్లో ఉలువులు సలేసినాడు. అప్పటికి మేము సర్దుకొని పోతిమి. టమాటా చెట్ల కింద నాటుదాము అనేసి డ్రిప్ పైపులు అంతా వేపిస్తే డ్రిప్ పైపులు నైట్ నైట్ మొత్తము తెగ్గొట్టేసేసినారు. అప్పుడు బిగించుకుని అప్పుడు కూడా వాళ్ళ మీదకి మేము ఆ రోజు వాళ్ళ పైకి పోయిండేది ఇంతవరకు.
దౌర్జన్యమే చేస్తున్నారే కానీ న్యాయమే చేస్తా ఉండలేదు. ఎన్నిసార్లు ఎన్ని కంప్లీట్లు
ఇవన్నీ కంప్లీట్ ఇచ్చి చిన్నప్పటి నుంచి మేము చిన్నప్పటి నుంచి కంప్లీట్లు ఇస్తానే ఉన్నాం కానీ కంప్లీట్లు ఏమీ పని చేయలేదు.
మాకు న్యాయమే జరగలేదు సార్.
కోర్టులో న్యాయం జరిగింది. కోర్టులో న్యాయం జరిగినాక పింఛింగ్ వేసి పాస్బుక్ వచ్చి అంతా కంప్లీట్ చేసుకుంటే కూడా వాళ్ళ దౌర్జన్యం నిలిపేక అవుతాం లేదు.
పాస్బుక్
ఏం పంట చేసేకి లేదు.
వాళ్ళు తప్ప వాళ్ళ ముగ్గురే, ఇంకేరే వాళ్ళు మాకు శత్రువులే లేదు ఈ ఊర్లో.
ఊర్లో ఎవరు శత్రువులు లేదు.
వాళ్ళే సార్ మాకు ఈ ఊర్లో.
ఎబ్బిటికి వాళ్ళే
పొగులో వచ్చి నైటే వచ్చి నైటే కట్ చేసేసి వెళ్ళారు సార్. ఏం పంట చేసినాను నైట్ నైటే వచ్చి
మాకేమీ దక్కనిచ్చేలేదు.
వీళ్ళు పక్కలోనే ఉన్నారు సార్, కాపురము ఇల్లంతా
చేసేసిపోతారు. నైటును మా నాన్న ఇక్కడే ఆవులు కట్టేసి ఇక్కడ పనుకొని ఉంటే కుక్క అరిసింది అనేసి చేనులోకి వస్తే ముగ్గురు తరుముకున్నారు. పొదల్లో పోయి దాముకునేసి మళ్ళీ ఇంటికి వచ్చి చెప్పి వాళ్ళకి మొత్తము తెల్లారి కొంత కంప్లీట్ చేసేసినారు. నైట్ మూడు గంటల నుంచి
వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చినారమ్మా?
వచ్చినాడు.
పోయినారు.
ఈరోజు సార్ ఎస్ఐ సారే వచ్చి అంతా చూసి ఎంక్వైరీ చేసుకొని పోయినాడు.
రాసుకొని పోయినారు సార్.
సర్పంచ్ ఉండమని చెప్పారు మిమ్మల్ని.